ఈనాటి కరెంట్ అఫైర్స్కి స్వాగతం. ఈనాటి కరెంట్ అఫైర్స్లో ముఖ్యాంశాలు కనుక తీసుకున్నట్లయితే, ఒక్కరోజు వ్యవధిలో మూడు క్షిపణి పరీక్షలు నిర్వహించడం జరిగింది. సైనిక పాటవాన్ని సగర్వంగా చాటి చెప్పేలా భారత్ ఒక్కరోజు వ్యవధిలో మూడు క్షిపణి పరీక్షలు, వీటిలో పృథ్వీ టూ, అగ్ని వన్, ఆకాష్ ప్రైమ్లను విజయవంతంగా పరీక్షించింది. నిర్వహణ సాంకేతికతను సంబంధించి నిర్దేశిత పరామితులను అవి సజావుగా అందుకున్నాయని రక్షణ శాఖ వెల్లడించింది. స్వల్ప శ్రేణి బాలిస్టిక్ క్షిపణులైన పృథ్వీ టూ, అగ్ని వన్లను ఒడిశాలోని చాందీపూర్లో సమీకృత పరీక్షా కేంద్రం నుంచి గురువారం స్ట్రాటజిక్ ఫోర్సెస్ కమాండ్ పరీక్షించింది. పృథ్వీ టూ క్షిపణి మూడు వందల యాభై కిలోమీటర్ల పరిధిలోని లక్ష్యాలను ఛేదిస్తుంది. అది ఐదు వందల కేజీల పేలోడ్లను మోసుకెళ్లగలదు. అగ్ని వన్ క్షిపణి అయితే ఏడు వందల నుంచి తొమ్మిది వందల కిలోమీటర్ల పరిధిలో లక్ష్యాలను ఛేదించగలదు. వెయ్యి కిలోల పేలోడ్ను మోసుకువెళ్ళగలదు. మరోవైపు ఎత్తైన ప్రాంతాల్లో పోరాట సామర్థ్యాలను మరింత పెంచుకునే లక్ష్యంతో దేశీయంగా అభివృద్ధి చెందిన ఆకాష్ ప్రైమ్ క్షిపణిని లద్దాఖ్లో బుధవారం పరీక్షించింది. రెండు హైస్పీడ్ గగనతల లక్ష్యాలను అది విజయవంతంగా ఛేదించింది. ఆకాష్ ప్రైమ్ అనేది భారత సైన్యం కోసం రూపొందించిన ఆకాష్ ఆయుధ వ్యవస్థలో అప్గ్రేడ్ వేరియంట్. సముద్ర మట్టం నుంచి నాలుగు వేల ఐదు వందల మీటర్ల పైగా ఎత్తునున్న ప్రాంతాలను లక్ష్యాలను ఖచ్చితత్వంతో ఛేదించేందుకు దీన్ని ప్రత్యేకంగా రూపొందించారు. దేశీయంగా అభివృద్ధి చెందిన రేడియో ఫ్రీక్వెన్సీ సీకర్ను తాజాగా అందుబాటులో పొందుపరిచారు. లద్దాఖ్లో వాస్తవాధీన రేఖ చేరువగా ఈ క్షిపణి పరీక్షించడం ప్రాధాన్యాన్ని సంతరించుకుంది. కరెంట్ అఫైర్స్లో రెండో అంశంగా కనుక తీసుకున్నట్లయితే, రాష్ట్రానికి ఐదు స్వచ్ఛ పురస్కారాలు లభించాయి. సూపర్ స్వచ్ఛ లీగ్లో విజయవాడ, గుంటూరు, తిరుపతి, ప్రత్యేక విభాగంలో విశాఖపట్నం, స్వచ్ఛ షహర్ ఆఫ్ స్టేట్గా రాజమహేంద్రవరం, ఢిల్లీలో అవార్డులు అందుకున్న మంత్రి నారాయణ, ఇతర ప్రజాప్రతినిధులు. కేంద్ర పట్టణాభివృద్ధి శాఖ నిర్వహించిన స్వచ్ఛ సర్వేక్షణ్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు పోటీల్లో ఏపీ ఐదు అవార్డులు కైవసం చేసుకుంది. పది లక్షల జనాభా పైబడిన నగరాల సూపర్ స్వచ్ఛ లీగ్ కేటగిరీలో విజయవాడకు, అలాగే మూడు నుంచి పది లక్షల జనాభా కేటగిరీలో గుంటూరు, మూడు లక్షల లోపు జనాభా విభాగంలో తిరుపతి ఈ పురస్కారాన్ని గెలుచుకుంది. ఢిల్లీలో గురువారం నిర్వహించిన కార్యక్రమంలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేతుల మీదుగా రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి Ponguru Narayana, Swachhandhra corporation chairman Kommareddy Pattabhiram, municipal శాఖ ముఖ్య కార్యదర్శి సురేష్ కుమార్, ఆయా నగరాల మేయర్లు, కమిషనర్లు పురస్కారాన్ని అందుకున్నారు. ప్రత్యేక కేటగిరీలో జీవీఎంసీ విశాఖపట్నం, ప్రాసెసింగ్ స్వచ్ఛ షహర్ ఆఫ్ the state కేటగిరీలో రాజమహేంద్రవరం మినిస్టీరియల్ అవార్డు సొంతం చేసుకున్నాయి. ఇండోర్ వరుసగా ఎనిమిదోసారి పరిశుభ్ర నగరంగా అవార్డు గెలుచుకుంది. తర్వాత వరుసలో సూరత్, నవీ ముంబై, విజయవాడ నిలిచాయి.
మూడు నుంచి పది లక్షల జనాభా కేటగిరీలో నోయిడా, చండీగఢ్, మైసూర్, ఉజ్జయిన్, గాంధీనగర్, గుంటూరులో ఉండగా మూడు లక్షల లోపు జనాభా కేటగిరీలో కొత్త ఢిల్లీ, తిరుపతి, అంబికాపూర్, లోనావాలా అవార్డును సొంతం చేసుకున్నాయి. దేశవ్యాప్తంగా నిర్వహించిన ఈ సర్వేలో పద్నాలుగు కోట్ల మంది ప్రజలు పాల్గొన్నట్లు కేంద్ర పట్టణాభివృద్ధి శాఖ తెలిపింది. కరెంట్ అఫైర్స్లో మరొక ముఖ్య విషయం కనుక తీసుకున్నట్లయితే బ్రిటన్లో కనీస ఓటింగ్ వయసు పదహారు సంవత్సరాలుగా నిర్ణయించారు. బ్రిటన్ పార్లమెంట్ ఎన్నికల్లో కనీస ఓటింగ్ వయసు పద్దెనిమిది నుంచి పదహారేళ్లకు తగ్గించనున్నారు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో జరిగే తదుపరి జాతీయ ఎన్నికల్లో ఈ కొత్త నియమాన్ని అమలులో తెస్తామని ప్రభుత్వం గురువారం ప్రకటించింది. అధికారంలోకి వస్తే కనీస ఓటింగ్ వయసు తగ్గిస్తామన్న గత ఎన్నికల హామీని నిలబెట్టుకుంటూ లేబర్ పార్టీ తాజాగా నిర్ణయం తీసుకుంది. స్కాట్లాండ్, వేల్స్ ప్రాంతాల్లో ఇప్పటికే పదహారు పదిహేడు సంవత్సరాల వయసున్న వారికి స్థానిక ప్రాంతీయ ఎన్నికల్లో ఓటు వేసేందుకు అనుమతిస్తున్నారు. నేటి కరెంట్ అఫైర్స్లో ముఖ్యాంశాలు సమాప్తం. Thank you one and సరికొత్త అంశాలతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. Thank you. Me Shyam.